జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నేను పరుగులో ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదయ కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎన్నో కుటుంబాలు సమాధానం కోల్పోతూ చెల్లా చెదురైపోతూ ఉంటున్నాయి. ఆత్మీయ జీవితం కూడా కోల్పోతూ ఉంటున్నారు. అటు వారిలో అపవాది క్రియలని దేవుడి నామాన్ని బంధించి దేవుడు వాళ్ళు ఇంకా ఆత్మలో బలపరచాలని, వారి కుటుంబాల సమాధానం పొందుకోవాలని వారి కొరకు ప్రార్థించండి. ఎంతోమంది భార్య భర్తలు అలాగే మరి విడిపోతూ ఉంటున్నారు, సమాధానం కోల్పోతున్నారు. వాళ్ళు ఒకరు ఒకరు ప్రేమను పొందుకుంటూ ప్రభువులో స్థిరముగా ఉండడానికి వారి కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకగా సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము హెబ్రీయుల పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం. ఇంత గొప్ప సాక్షి సమూహమును మేఘం వల్లే మనల్ని ఆవరించి ఉన్నది. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇంత గొప్ప సాక్షికి మనల్ని, అంటే ఇంత గొప్ప జనాంగం, ఇంత గొప్పగా దేవుడు మనం మేఘమై మనల్ని ఆవరించి ఉన్నాడంటే అండి. కాబట్టి మనం దేనినందు సృష్టించబడ్డాం, మనం దేనినందు సృష్టించబడ్డాం అది మనకు తెలిసినప్పుడు నువ్వు నిరూపించుకునే దాంట్లో అలాంటి జీవితం జీవించు. అలాగే ఇతరులు నీ కోసం ఏమనుకుంటున్నారో దాన్ని బట్టి నువ్వు చింతించు. నువ్వు దీన్ని కోసం నువ్వు ఏ విషయంలో కూడా ఇతరులు మంచి కోరాలి అంటే ఇతరులు నన్ను మంచిగా చూసుకోవాలి, వాళ్ళు నన్ను పొగడాలి అని వాళ్ళ ప్రశంసలు నువ్వు కోరుకో. ఇతరుల దగ్గర నుంచి వచ్చే సహాయం కొరకు నువ్వు చూడవు. ఎందుకంటే నిన్ను ఎవరు సృష్టించారో, నువ్వు ఏ నిమిత్తంగా సృష్టించబడ్డావో అది నువ్వు తెలుసుకుంటే దేన్ని కూడా లెక్క చేయవు. సపోజ్ మోసేని చూసుకోండి, మీ అందరికీ బాగా తెలుసు. చిన్న పాపను అడిగినా చెప్తుంది మోసే కోసం కదండి. మోసే దేని విషయంలో నియమించబడ్డాడు? ఇజ్రాయెల్ ప్రజలు విడిపించడం విషయంలోనే కదండి. మోసే 40 సంవత్సరాలు ఐగుప్తు వారిగా జీవించలే, ఫరో మనవడుగా జీవించాడండి.
ఇజ్రాయేల్ ప్రజలుగా జీవించలేదు, ఐగుప్తు వారిగానే జీవించాడు. 40 సంవత్సరాలు వైభోగాలతో ఉన్నాడండి. కానీ ఎప్పుడైతే తనకి తను తెలుసుకున్నాడో, నేను ఎవరి కోసం సృష్టించబడ్డాను, నన్ను ఎవరు సృష్టించారు అది తెలుసుకున్నాడో, నేను ఈ ఐగుప్తులో ఉండి ఈ భోగాలన్నీ నేను అనుభవించానా, అది నాకు మేలు కాదు కీడే. నేను ఈ విసర్జించి నా దేవుడి కొరకు నేను శ్రమలు అనుభవించినా అది నాకు మేలు, హల్లెలూయా అని పరో సింహాసనం విసర్జించుకున్నాడండి. ఐగుప్తుని విసర్జించుకున్నాడు. ఐగుప్తు రాజుగా ఉండకంట నాకు కీడు, నేను దేవుడి కొరకు శ్రమలు పడడం నాకు మేలు అని అనుకొని విసర్జించుకున్నాడండి. మనము కూడా ఎలా ఉంటుందంటే, మనం దేవుడు ఎందుకు సృష్టించాడు, అసలు ఏంటి అన్న మనకి ఇది కానీ మనకి తెలిస్తే ప్రజల దగ్గర మన పొగడ్తలు కోరుకోం, మన కోసం వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారో ఆలోచించాం. ఒకవేళ మన మీద నిందలు వచ్చినాయి, అవమానాలు రాని ఇలాంటివి ఉండి కుంగుదల ఉండదు, మనలో అనుమానాలు ఉండవు, సాఫీగా సాగిపోతాం. ఎంత సాఫీగా అంటే ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన నందు సంతోషించే వరకు సాగిపోతాం. సుఖ దుఃఖాలకి అవకాశాలు ఇవ్వవు. ఒకవేళ మన జీవితంలో వచ్చి వెళ్ళిపోయే కదా, మనతో ఉండిపోయి కదా కదా. ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రభువునందే కదా మన సంతోషం నిత్యంగా ఉంటుంది. అది మనల్ని ఈ లోకంలో విడవదు, ఆ లోకంలో కూడా విడవదని ఇలా సాగిపోతూ ఉంటామండి. హల్లెలూయా. నువ్వు ఎదటి వాళ్ళకి సహాయం చేయొచ్చు, కానీ ఎదటోళ్ళు నీకు చేసేలాగా, నిన్ను పొగిడేలాగా నువ్వు అది కోరుకుంటూ ఉంటే కనుక అది ఒక దినమున వాళ్ళు మానేశారనుకో, నువ్వు చాలా దుఃఖానికి గురవుతావు. ఎందుకు నన్ను పొగడతలేదు? ఎంతకాలం అండి మనుషులకు పెట్టి పొడిగించుకోవడం, మనం ఏమంటారు పొగడించుకోవడం కదా. ఎంతకాలం అలాగా? ఒక దినం నువ్వు ఎట్టడం మానేస్తావు, వాళ్ళు నిన్ను తిడుతూ మొదలెడతారు, నీకు అప్పుడు బాధే కదా. అవన్నీ ఎందుకంట? ఒకళ్ళు పెట్టమని ఎవరు చెప్పారు, ఒకరి చేత వాళ్ళు పొగడించుకోమని ఎవరు చెప్పారు? ప్రజలు ఎలాంటి వారంటే నువ్వు పెట్టితే జై అంటారు, లేదంటే రాళ్ళు ఇచ్చి కొడతారు, అలాంటి వాళ్ళు కదా. అలాంటి ఎందుకు? నువ్వు అన్నిటిని వదిలే, నీ ప్రవర్తన పెట్టి వారు మారేలా చూడు, అంతే. దేవుడు ఈ దినం ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా మనుషులు మెప్పులు కోరుకుంటూ ఉంటున్నారా? చాలా నష్టపోతావు, నీ జీవితం కోల్పోతావు. లేదు, నువ్వు దేవుడి మెప్పునే కోరుకుంటున్నావా? మనుషుల మెప్పులు లెక్కలోకి తెచ్చుకోకు, లేకపోతే అది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. నువ్వు వాళ్ళకి ఎంతకాలం వాళ్ళకి నువ్వు పెట్టుబడి పెట్టి చేసి పొగిడించుకుంటావు, దేవుడు నిన్ను పొగుడుతాడు కదా. మనుషులు ఏంటంటే నువ్వు పెట్టినని చెప్పు జై కొడతారు, తర్వాత నీకే ఆ జైలు తిరగేసి కొడతారు. కాబట్టి అలాంటి నువ్వు లెక్కలు చేయకు.
ఒకవేళ నీకు మామూలుగాను నువ్వు మామూలుగా వెళ్ళిపోతుంటే చూడండి, కుక్క అరుస్తుందంట జంగవాడు వెళ్తే వాడు వెళ్ళిపోతాడంట. ఇది లోకంలో సామెత. ఈ సామెత మన ఆత్మీయ జీవితంలో పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా నిన్ను అన్నారనుకో, వారి కొరకు ప్రార్థించు, వెళ్ళిపోకు, ప్రార్థించు. ప్రభా వీళ్ళు ఇప్పుడు కుక్కల్లాగే ఉన్నారు, కానీ వీళ్ళు ఆత్మీయ జీవితం కట్టుకొని నీలో స్థిరపడాలని వారి కొరకు ప్రార్థించు. జంగవాడు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోకు, పట్టించుకోకు అన్నట్టుగా వెళ్ళిపోకు, ప్రార్థించు. ప్రార్థించి నువ్వు కూడా స్థిరపడు. అంతే తప్ప వాళ్ళ దగ్గర నుంచి నీకు పొగడ్తలు వస్తాయని అనుకోకు. ఒకవేళ నీ ప్రార్థన పెట్టి ఆ కుటుంబం మారిందనుకో, ప్రభా నీకు స్తోత్రం, ఈ కుటుంబాన్ని రక్షించుకున్నాం, కేవలం నీకే స్తోత్రం ప్రభా అని దేవుని స్తుతించు. వాళ్ళు ఒకళ్ళు నీ దగ్గరకు వచ్చి మీరు చేసిన ప్రార్థన వల్లే నేను ఈరోజు స్వస్థత పొందుకున్నాను అన్నారనుకో, ప్రభా నీకు స్తోత్రం, ఇది నీ వల్లనే జరిగింది అని నీ హృదయపూర్వకంగా దేవుడికి చెప్పు. ఒకవేళ అలా చెప్పినప్పుడు అని ముడిచిపోయావనుకో, దేవునికి ఇచ్చిన వరాలు తీసేసుకుంటాడు. గర్విష్ఠులు దేవుడికి అసహ్యం, పొగడ్తలు కూడా దేవుడికి నచ్చవు. ఎందుకంటే చూడు, చోట ప్రసంగం చేస్తే ఒక తల్లి వచ్చి నేను కన్న తల్లి ధన్యురాలని చెప్తారు. దేవుడు పట్టించుకోలేదు. ఇదే మాట పౌలు దగ్గర కూడా ఒక ఆమె చెప్తారు, పట్టించుకోలేదు భక్తులు ఎవరు. కాబట్టి మనం పట్టించుకోవాల్సిన పని లేదు. ఘనత ఎవరికి? ఆయనకే. మహిమ ఎవరికి? ఆయనకే. మనం ఎవరు పాత్రలం. మనం ఇంట్లో అన్నం కూర వండుకుంటాం కదా, పాత్రలు కుమ్మరి చేస్తాడు, లేదా సిల్వర్ సామాన్లు చేసేవారు సిల్వర్ సామాన్లు చేస్తారు. తెచ్చుకుంటాం, కడుక్కుంటాం, వండుకుంటాం. కష్టం కదండి. దేనికి చెప్తాం మనం? దేనికి చేయం కదా, వండుకుంటాం, తినేస్తాం. అలాగే మనము మన కుమ్మరి ఉంటాడు, కుమ్మరికి చెందవలసిన చెందాలి. మనకు ఆ ఒక తెపాల మనకి ఎలాగైతే ఉపయోగపడుతుందో అది ఏమి చెప్పదు. యజమానురాలా మీరు నన్ను కొనుక్కున్నారు, నేను మీకు ఉపయోగపడ్డాను thank you చెప్పదు. అది మౌనంగా ఉంటుంది, అందరికీ ఉపయోగపడుతుంది. అది కుమ్మరి చేతిలోంచి అక్కడి నుంచి మన దగ్గరకు వస్తుంది, అది మనకు ఉపయోగపడుతుంది కదండి. దానివల్ల కుమ్మరికి లాభమే కదండి. అలాగా మనము పరమ కుమ్మరికి లాభంగా ఉండాలి, అనేక వరకు ఉపయోగపడే వరకు ఉండాలి. దానివల్ల పొగడ్తలు మనం తెచ్చుకోకూడదు. ఆ పొగడ్తలైనా ఘనతలైనా ప్రభువుకే చెల్లాలండి. అప్పుడే మనం హ్యాపీగా ఉంటామండి. అవి మనకి చెందాలని కోరుకుంటే కనుక మనకి చింతలు, ఆవేశాలు, దుఃఖాలే ఉంటాయి తప్ప మనలో ఏమీ ఉండవండి. దాన్ని పెడితే నీకు నీవు గుర్తు తెచ్చుకో, నువ్వు ఏది కోరుకుంటున్నావు అన్నది నీకు నీవే ప్రశ్నేసుకో. నీకు నిరూపించుకోవడానికి ఏమీ లేదు. నువ్వు ఇతరుల గొప్పలు కోరుకుంటూ నువ్వు అవి చేసుకుంటూ ఉంటే కనుక అది నీకు చాలా నష్టం చూపిస్తుంది. ఈ పని ఏంటంటే దేవుడు ముందుంచిన పరుగు పందులో నువ్వు కొనసాగడమే, నష్టపోకు. సౌలు అదే చేశాడు.
ప్రజల మెప్పులు కోరుకున్నాడు. అందుకే తనలో అసూయ వచ్చేసింది. దేవుడి నుంచి కూడా తునీకరించబడ్డాడండి సౌలు. దేవుడి నుంచే దేవుడే ఎన్నుకున్నాడు సౌలుని, దేవుడే తీసివేశాడండి. ఎందుకు? దేవుడు తీయడానికి కారణం, దేవుడు ఎన్నుకోవడానికి కారణం సౌలు లోబడ్డాడు ఫస్ట్లో. దేవుడు తీసేయడానికి కారణం దేవుని విడిచిపెట్టేశాడు, ప్రజల మెప్పులు కోరుకున్నాడు. అందుకే దావీదు 10,000 కొలది సౌలు 1000 కొలది అన్నప్పటికీ 9,000 తగ్గిపోయిందని ఓ ఫీల్ అయిపోయి దావీదుని చంపేద్దాం అనుకున్నాడు. ఎందుకు మనకి శత్రువు? శత్రువు ఎవరు చూసుకోవాలి? దేవుడు చూసుకోవాలి. మన పని ఏంటి? ఆయనను సంతోషంగా గడపాలి, ప్రభువులు సాగిపోవాలి. దావీదు గారు ఎక్కడైనా శత్రువుచం పెట్టుకున్నాడండి? ఎక్కడా పెట్టుకోలేదు. ఒకవేళ ఆ శత్రువు చిక్కినా సరే నా ప్రభు నందు నేను విడిచిపెట్టేస్తున్నాను, ఆయనే నిన్ను చూసుకుంటాను, నాకు సంబంధం లేదని వదిలేసి. మనం కూడా అలా ఉండాలండి. చెప్పుకోవడం, వినడం, చదువుకోవడం కాదు, కానీ ఇలా ఉంటున్నామో లేదో ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ సాగిపోవాలండి. మన ఇలువు నీకు ఎలా రావాలంటే నువ్వు ఎవరి అని తెలుసుకునేలాగా రావాలి తప్ప నువ్వు నీకు నీవే కోరుకోకూడదు. ఒకసారి అపవాది నీకు స్వరాలు వినిపిస్తూ ఉంటాడు. నీకు డబ్బు ఉంటే అందరు నీ కాళ్ళ కింద ఉంటారు, నీకు బలగం ఉంటే అంతా బాగుంటుంది, ఏమీ లేకపోతే వీళ్ళ మీద దృష్టిలు మళ్ళిస్తూ ఉంటాడు. వీటిలన్నిటికంటే నేను చెప్తున్నానండి, డబ్బు కన్నా, బలానికన్నా, భోగాల కన్నా దేవుడు లేకపోతే వ్యర్థం మన బ్రతుకు. వీటికి అన్నిటికంటే ముందు దేవుని కలిగి ఉండాలండి మనం. హల్లెలూయా. దేవుని కలిగి ఉంటే మనకి ఏ దినం ఏది అవసరమో ఆయన సమకూరుస్తాడండి. దేవుని కలిగి ఉండి సాగిపోలేండి. నువ్వు నీకు నీవే మంచిదానివి, మంచివాడు అనుకుని ఎదుటి వాళ్ళ దగ్గర నిరూపించుకోవాలి లేదా వాళ్ళ దగ్గర ఏయో పొందుకోవాలని అనుకుంటే నష్టపోవడం మాత్రం నీకు చాలా దగ్గరగా ఉంది. లేదు, నా ప్రభువునందు నేను ఆనందించాలి, ఆయన నందు నేను మహిమపరుచుకోవాలి. దేవుడే మనుషులు మహిమపరుస్తాడండి. యోబు లాంటి వారు ఎవరూ లేరు, యథార్థవంతుడని సాతాన్ దగ్గర దేవుడు చెప్పాడండి. హల్లెలూయా. అబ్రహాము విశ్వాసకర్త, నమ్మకస్తుడని దేవుడు చెప్పాడండి. ఇల్లంతా నమ్మకస్తుడని మోసే కోసం దేవుడు చెప్పాడండి. చూసారండి, దేవుడు మాట తప్పనివాడండి. నువ్వు ఈరోజు మంచిగా ప్రార్థించవని నేను పొగడ్డం, నువ్వు 4 రోజులు ప్రార్థన చేయలేదు నేను తిట్టడం అలా ఉండవండి ఆయన దగ్గర. యథార్థమైన ప్రేమ అండి అయింది, యథార్థంగా ఉంటాడండి ఆయన. కాబట్టి మన భక్తి కూడా యథార్థంగా ఆయనతో ఉండాలి. దేవుడు గొప్పగా పొగిడారు చూసారు, ఆ పొగడ్తలు మనకు ఉంటాయి. కానీ దేవుడితో ఉన్నప్పుడు పలానా వ్యక్తి ఉన్నారే మంచి భక్తురాలు, ఎప్పుడు సమయం పాడు చేసుకోదు, ఎప్పుడు సమయం దొరుకుతుందా నా దగ్గరకు వచ్చి వాళ్ళ కోసం వీళ్ళ కోసం ప్రార్థిద్దామా అనుకోవడమే. ఎప్పుడూ తను ఇదేగే నాతోనే ఎక్కువ ఉంటుంది అని దేవుడు చెప్పుకునేలా ఉండాలి మన బ్రతుకులు.
దేవుడు చెప్పుకునేలా ఉందామండి, మనుషులు చెప్పుకునేలా వద్దండి మనకి. మన పరుగు కొనసాగిద్దాం యేసుక్రీస్తులో, లోకంలో కాదు. ఆలోచించుకోండి, మనుషులు చెప్పుకునేలా జీవిస్తున్నామా, దేవుడు చెప్పుకునేలా జీవిస్తున్నామా అన్నది. ఈరోజే మనకు మనం సరిచేసుకొని ప్రభునందు మనం ఉందామండి. ప్రభునందు ప్రభు మహిమపరిచేవారుగా జీవిందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనకందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.